పూర్వజన్మ పాపకర్మను తొలగించడంలో మంత్రశక్తి యొక్క ప్రాముఖ్యత. కొందరు పురాకృత కర్మ అవశ్యకము అనుభవించి తీరవలసిందేనని చెప్పి కూడా చెబుతూ ఉంటారు. దానిని ఏ మంత్రం వల్ల కానీ, లేదా ఏ ఉపాసన వల్ల కానీ, లేదా ఏ యజ్ఞం వల్ల కానీ కూడా తప్పించలేమని చెప్పి కూడా అంటూ ఉంటారు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నదాని అనుసారంగా ప్రతి ఒక్కరు కూడా కర్మను అనుభవించి తీరాల్సిందే. కానీ అక్కడక్కడ దేవతా పూజల వల్ల బాధలు తగ్గుతున్నాయి కదా అన్న ప్రశ్న కూడా అంటూ ఉంటారు. దానికి సమాధానంగా కర్మ విమోచనం అయ్యే సమయం వచ్చినప్పుడు ఆ యొక్క వ్యక్తికి పూజలు, మంత్రములు, యజ్ఞములు లేదా దేవతా సాధన చేయాలని చెప్పి కూడా లేదా చేయించుకోవాలని చెప్పి బుద్ధి ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా అతని కర్మలో ఒక భాగం మాత్రమే. పూర్వకర్మ వల్లనే అతడు ఆ యొక్క పూజలు చేసుకుని బాధలు తగ్గించుకుంటూ ఉంటాడు. ఏ శాస్త్రమైతే పూర్వజన్మ కర్మ అనుభవించక తప్పదని చెబుతున్నదో అదే శాస్త్రము దేవతా సాధన వల్ల కానీ, యజ్ఞం వల్ల కానీ, లేదా దేవతా పూజల వల్ల కానీ ఆ యొక్క బాధలను కూడా తొలగించుకోవచ్చని చెప్పి కూడా చెబుతూ ఉన్నది. దానికి ఉదాహరణగా ఒక వ్యక్తికి సంతాన యోగం లేదనుకోండి, అతడు పుత్రకామేష్టి అనే యాగాన్ని చేస్తే ఆ యొక్క వ్యక్తికి లేని యోగం పుట్టి సంతానం కలుగుతూ ఉంటుంది. యజ్ఞం చేస్తే అపూర్వం ఉదయిస్తుందని చెప్పి పూర్వ మీమాంసా శాస్త్రం కూడా చెప్తూ ఉన్నది. అంటే కొత్త శక్తిని ప్రసాదించి బాధలను పోగొడుతూ ఉంటుంది. మంత్ర సాధనలు అలాంటి వాటికి సంబంధించినవే. అవి లేని యోగాన్ని పుట్టించగలవు. అలాగే మిగతా ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు అందరికి కూడా ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. మరి ఆ అనుభవించవలసినటువంటి కర్మ ఏమైపోతున్నది, దానికి పురాణాలలో చెప్పబడ్డ సమాధానం ఏంది అని కూడా అడుగుతూ ఉంటారు. దాని యొక్క సమాధానం, ఇహైవ ఫలదం కర్మ ప్రారబ్ధం ప్రతిపద్య చ ఫలం దదాతు స్వప్నేన జాగ్రత్త కాలాంతరేపి వా. మంత్రరూపము యజ్ఞరూపమైన కర్మ ఈ జన్మలోనే ఫలిస్తూ ఉంటుంది. మామూలుగా దాన ధర్మాల వల్ల వచ్చే పుణ్యం తర్వాతి జన్మలో మాత్రమే ఫలిస్తూ ఉంటుంది. అలా కాక మంత్రశక్తి యొక్క పాత కర్మను పక్కన పెట్టి కోరిన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఆగిపోయిన ఈ కర్మను మానవుడు కలలో గాని లేదా కాలాంతరం గాని అనుభవిస్తాడు. ఒక్కొక్కసారి ఈ జన్మలో అనుభవించాల్సింది మరో జన్మలకు నెట్టబడుతూ ఉంటుంది. ఎవరికైనా అకాల మృత్యువు ఏర్పడుతూ ఉంటే మృత్యుంజయ హోమం కానీ లేదా మృత్యుంజయ మంత్రజపం చేయడం వల్ల అతనికి ఉన్నటువంటి అకాల మరణాన్ని తొలగించి అతన్ని పునర్జీవితం చేయగలుగుతాం. మరి అతనికి ఉన్నటువంటి ఆ కర్మ వచ్చే జన్మలోకి నెట్టబడుతూ ఉంటుంది. ఉత్సాహం, పట్టుదల ఉన్నటువంటి సాధకులు తమకు నచ్చినటువంటి మార్గంలో మంత్ర సాధన చేసి, మంత్ర ఉపాసన చేసి ఆ యొక్క మంత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహం పొంది బాధలను పోగొట్టుకోవచ్చును, అతని యొక్క కోరికలను కూడా సాధించుకోవచ్చును. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా దేవతా మంత్ర ఉపాసన కానీ లేదా జపము కానీ తపము కానీ లేదా యజ్ఞము కానీ లేదా దేవతా నామస్మరణ కానీ చేస్తూ అతనికి ఉన్నటువంటి కర్మను తొలగించుకొని ఈ జన్మలో అనంతమైనటువంటి పుణ్యాన్ని కూడా కూడగట్టుకొని అతను మరో జన్మలో కూడా పుణ్యాత్మగా ఉంటాడని చెప్పి కూడా ఆశిస్తూ, ఈ యొక్క వీడియో మీ అందరికి కూడా నచ్చితే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.